ఆధ్యాత్మిక కేంద్రం అని చెప్పుకునేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం అవినీతికి, అక్రమాలకి అడ్డగా మారింది. తాజాగా బయటకు వచ్చినటువంటి కుంభకోణం ఏంటంటే పరకామణి చోరీ. ఏమిటి ఈ పరకామణి చోరీ? ఏం జరిగింది? పరకామణి అంటే ఏంటి అసలు? పరకామణి అంటే భక్తులు కానుకలు ఇస్తారు. ఈ కానుకలు రకరకాల రూపాల్లో ఉంటాయి. కాయిన్స్ ఇస్తారు, కరెన్సీ ఇస్తారు. కరెన్సీలో మళ్ళీ విదేశీ కరెన్సీ కూడా ఇస్తారు, డాలర్లు ఇట్లాంటివి. ఇవి కాకుండా బంగారం, వజ్రాలు, వైఢూర్యాలు, రత్నాలు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. సో వీటన్నిటినీ కూడా జాగ్రత్తగా భద్రపరిచి ఒక చోట తీసుకొచ్చి వాటిని కౌంట్ చేస్తారు. దాన్ని పరకామణి అంటారు. ఇందులో చాలా సెక్యూరిటీ ఉంటుంది, సీసీటీవీ కెమెరాస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అయినా కూడా ఎక్కడైతే డబ్బు ఉంటుందో, ఎక్కడైతే ఈజీ మనీ ఉంటుందో అక్కడ అవినీతి ఉంటుంది, దొంగతనాలు ఉంటాయి. సో ఆ రకంగా పరకామణిలో చాలా కాలంగా చోరీ జరుగుతోంది అనేటువంటి ఆరోపణలు ఉండేవి. ఆ రకంగా 2023 ఏప్రిల్లో ఒక చోరీ బయటపడింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నది అధికారంలో. ఏమిటి ఈ చోరీ అంటే, సివి రవికుమార్ అనే అతను పరకామణిలో పనిచేస్తాడు. అతన్ని బయటికి వెళ్ళేటప్పుడు చెక్ చేస్తున్నప్పుడు సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళకి విదేశీ కరెన్సీ దొరికింది అతని దగ్గర. ఎంత దొరికింది అంటే $900 అని చెప్పి అప్పట్లో చెప్పారు అధికారికంగా. కానీ అనధికారికంగా యాక్చువల్గా $11,300 దొరికినాయి అని చెప్పి వార్తలు వచ్చినాయి. $900 అంటే అప్పటి మారకం రేటు ప్రకారం అయితే 70-73 వేల రూపాయలు ఉంటుంది. అదే $11,300 కనుక అయితే అది 9 లక్షల రూపాయల పైగా ఉంటుంది ఒక్క రోజులో అతని దగ్గర దొరికింది. దాని మీద కేసు పెట్టారు. ఎవరు? TTD vigilance and security wing వాళ్ళు. సో ఈ విజిలెన్స్ డిపార్ట్మెంట్ తరఫున assistant vigilance and security officer Y Satish Kumar అనే అతను స్థానిక పోలీస్ స్టేషన్లో తిరుపతిలో ఈ కేసు పెట్టాడు. ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఆ టైంలో చాలా కాలంగా ఇతను ఈ విధంగా చోరీ చేస్తున్నాడు, 100 కోట్ల రూపాయలకు పైగా ఈ విధంగా కాజేశాడు అని చెప్పి అప్పట్లో ఆరోపణలు వచ్చినాయి. అయితే గమ్మత్తుగా కొద్ది నెలలకే ఒక డెవలప్మెంట్ జరిగింది. అదేంటంటే 2023 సెప్టెంబర్లో ఎవరైతే పోలీస్ స్టేషన్లో ఈ కంప్లైంట్ ఇచ్చాడో టీటీడీ తరఫున assistant vigilance and security officer Y Satish Kumar, దాంతోపాటు ఎవరైతే నిందితుడు ఉన్నాడో ఈ కేసులో రవికుమార్, వీళ్ళు రాజీకి వచ్చారు. ఎందుకంటే ఈ రవికుమార్ అనే అతను టీటీడీకి మళ్ళీ కొన్ని ఆస్తుల్ని రాసిస్తున్నాడు తాను కాజేసిన వాటిని అని చెప్పి లోక్ అదాలత్లో ఒక కాంప్రమైజ్ చేసుకున్నారు. దాని ప్రకారం దాదాపు 40 కోట్ల రూపాయల వర్త్ ఆస్తుల్ని అతను మళ్ళీ వెనక్కి టీటీడీకి ఇచ్చాడు అని చెప్పి చెప్పారు. అందులో తిరుపతిలో ఒక 14 ఫ్లాట్లు ఉన్నాయట. అవి కాకుండా చెన్నైలో కూడా కొన్ని ఆస్తులు ఉన్నాయట. చూసారు ఎంత గొప్ప పని చేశామో, పోయిన డబ్బును కూడా రికవర్ చేసి టీటీడీకి మళ్ళీ రాయించాము టీటీడీ పేరు మీద అని కూడా చెప్పుకున్నారు అప్పట్లో. ఆ విధంగా అది అప్పటికి ముగిసింది. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ వేశారు. తాజాగా బోర్డు మెంబర్లో ఒకరైనటువంటి భాను ప్రకాష్ రెడ్డి గారు, ఈయన బీజేపీకి చెందినవారు. చాలా కాలంగా టీటీడీకి సంబంధించిన అనేక అంశాల మీద ఆయన మాట్లాడుతూ ఉంటాడు. సో టీటీడీకి సంబంధించి ఆయనకి పూర్తి అవగాహన ఉంది. ఆయన ప్రెస్ మీట్ పెట్టి కొన్ని ఆరోపణలు చేశాడు. ఆయనతో పాటు మరొక member, ex officio member Dollars Diwakar Reddy, TUDA చైర్మన్గా ఉన్నాడు కాబట్టి ఎక్స్ అఫీషియో మెంబర్ అతను కూడా, వీళ్ళిద్దరూ కలిసి పెట్టారు ఈ ప్రెస్ మీట్. అందులో అప్పటి సీసీటీవీ విజువల్స్ని చూపించారు. అందులో మరి కొత్తదనం ఏంటో నాకు తెలియదు, ఎందుకంటే గతంలోనే మరి ఎఫ్ఐఆర్ నమోదు చేసినప్పుడే ఈ సీసీటీవీ విజువల్స్ ఇవన్నీ కూడా రికవర్ చేసి ఉంటారు. సో చోరీ జరిగింది అని చెప్పి కన్ఫర్మ్ చేయడానికి మరొకసారి చూపించినట్టున్నారు. అవి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాయనుకోండి అవైలబుల్గా. అందులో ఏమీ లేదు, రవికుమార్ అనే అతను ఈ కరెన్సీని మధ్య మధ్యలో పంచ కింద దోపుకుంటున్నాడు అన్నట్టుగా ఉన్నది అది. ఈ సందర్భంగా భాను ప్రకాష్ రెడ్డి చాలా ఆరోపణలు చేశారు. అదేంటంటే, ఈ రవికుమార్ అనే అతను భారీ ఎత్తున చోరీలు చేశాడు పరకామణిలో. అతని వెనక అప్పటి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఉన్నారు. అందువల్లనే వాళ్ళు కేసు పెట్టినప్పటికీ ఆ తర్వాత వెంటనే లోక్ అదాలత్కి వెళ్ళి రాజీ చేశారు. రాజీ చేసి కొంత ఆస్తులు మళ్ళీ వెనక్కి ఇప్పించామని చెప్పారు. కానీ యాక్చువల్గా ఆ రవికుమార్ దగ్గర ఇంకా చాలా ఆస్తులు ఉన్నాయి. వాటన్నిటినీ ఆనాటి టీటీడీ బోర్డు మెంబర్లు కావచ్చు, లేక టీటీడీ అధికారులు కావచ్చు, ఎవరైనా వాళ్ళు ప్లస్ స్థానిక పోలీసులు, ఉన్నతాధికారులు, వీళ్ళు వాళ్ళ పేరు మీద రాయించుకున్నారు, పంచుకున్నారు అనేటువంటి తీవ్రమైన ఆరోపణ చేశాడు. దీన్ని లోతులోకి వెళ్ళాలి, పూర్తిగా అన్ని వివరాలు బయటకు తీయాలి అని. దీని వెనక భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నాడు, అప్పట్లో ఆయనే టీటీడీ చైర్మన్ అని కూడా అన్నాడు. ఆ తర్వాత టీడీపీ వాళ్ళు కూడా చాలా విమర్శలు మొదలుపెట్టారు. దీని వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి అండతోనే ఇవన్నీ జరిగినాయి, ఇట్లాంటి విమర్శలు చేశారు. సో ఆ పొలిటికల్ విమర్శలు పక్కన పెడితే ఇందులో కీలకమైన పాయింట్ ఏమిటంటే, పరకామణిలో చోరీ జరిగితే అది ఎంత జరిగిందో తెలియదు, 100 కోట్లు అని చెప్పి ఆరోపణలు ఉన్నాయి.
దాని లోతులోకి వెళ్లకుండా, కంప్లీట్గా దర్యాప్తు పూర్తి కానివ్వకుండా రాజీకి వెళ్లాల్సిన అవసరం టీటీడీకే ఉంది. టీటీడీకి ఏమైనా డబ్బులు కొదవా? అతను వెనక్కి ఇచ్చేటువంటి ఆ 40 కోట్ల ఆస్తి లేకపోతే టీటీడీకి ఏమైనా ఇబ్బందా? ఏ కారణం చేత రాజీనామా చేసుకున్నారు? సెకండ్ పాయింట్ ఏమిటంటే, ఇదంతా టీటీడీకి సంబంధించిన వ్యవహారం, వ్యక్తులకు సంబంధించింది కాదు. కాబట్టి ఎవరైతే ఈ ఏవిఎస్ఓ ఉన్నాడో, assistant vigilance and security officer Satish Kumar, ఆయన నిందితుడు రవికుమార్, వీళ్ళిద్దరూ వెళ్ళి ఎట్లా రాజీ చేసుకుంటారు? అయితే ఆ తర్వాత తెలిసింది ఏమిటంటే, ఈ సతీష్ కుమార్ అని ఆయన చెప్పింది, నా మీద బోర్డంత ఒత్తిడి వచ్చింది, నువ్వు లోక్ అదాలత్కి వెళ్ళి రాజీ చేసుకో అని చెప్పి, అందువల్ల తప్పని పరిస్థితుల్లో నేను ఈ రాజీ చేసుకోవాల్సి వచ్చింది అధికారికంగా టీటీడీ తరఫున అని చెప్పాడు. సో దాని మీద ఇప్పుడు లోతుగా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. రవికుమార్ అనే అతను నిజంగానే ఎంత చోరీకి పాల్పడ్డాడు, అతను ఏదైతే రిటర్న్ చేశాడు ఇప్పుడు టీటీడీ పేరు మీద అని చెప్తున్నారో మొత్తం అవేనా ఆస్తులు? నిజంగానే మరి భానుప్రకాష్ రెడ్డి గారు కావచ్చు, ఇతర బీజేపీ టీడీపీ నాయకులు కావచ్చు చేస్తున్న ఆరోపణల ప్రకారం ఇంకా ఎన్నో కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. వాటన్నిటినీ అప్పటి వైఎస్ఆర్సీపీ నాయకులు, టీటీడీతో సంబంధం ఉన్నవాళ్ళు, అలాగే పోలీసు ఉన్నతాధికారులు వాళ్ళు వాళ్ళ పేరు మీద రాయించుకున్నారా వీళ్ళు ఆరోపణలు చేస్తున్నట్టుగా అనేది తేల్చాల్సి ఉంది. ఈలోగా భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ ఆరోపణల మీద స్పందించారు. ఆయన ఏమంటాడు, ఒకటేమో కొన్ని సెంటిమెంటల్ డైలాగ్స్ కొన్ని చెప్పాడు అనుకోండి, ఇందులో ఏదన్నా నిజం ఉంటే నేను అలిపిరి దగ్గర నా తల బద్దలు కొట్టుకుంటాను ఇట్లాంటివి ఏదో అన్నాడు. అది పక్కన పెడితే అతను చెప్పిన ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే, పరకామణిలో ఈ చోరీ జరిగింది అని చెప్పినప్పుడు నేను టీటీడీ చైర్మన్గా లేను, నా హయాంలో జరగలేదు అన్నాడు. సో నేను చెక్ చేశాను, ఎప్పుడు అయ్యాడైనా టీటీడీ చైర్మన్గా అంటే ఆగస్టులో అయ్యాడు. పరకామణిలో చోరీ ఉదంతం ఎప్పుడు బయటపడింది అంటే 2023 ఏప్రిల్లో, ఈయన ఆగస్టులో అయ్యాడు. అంతవరకు కరెక్ట్. కానీ రాజీ ఎప్పుడు కుదిరింది లోక్ అదాలత్లో? సెప్టెంబర్లో. సెప్టెంబర్ నాటికి భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నారు. టీటీడీ బోర్డు అప్రూవల్ లేకుండా, భూమన కరుణాకర్ రెడ్డి గారి అనుమతి లేకుండా ఆ చైర్మన్ ఏ విధంగా ఈ రాజీ జరుగుతుంది? కాబట్టి ఖచ్చితంగా టీటీడీ బోర్డు పాత్ర ఉన్నది ఇందులో. భూమన కరుణాకర్ రెడ్డి గారికి తెలిసే జరిగింది ఇది. ఆయన పాత్ర ఎంత ఉంది అనేది తేల్చాలి కానీ నాకు తెలియకుండా జరిగింది అని చెప్పడానికైతే వీలు లేదు. ఎందుకంటే ఆ స్థాయిలో అనుమతి లేకుండా ఒక సీరియస్ చోరీ ఉదంతంలో లోక్ అదాలత్కు వెళ్ళి రాజీ చేసుకునేటువంటి ధైర్యం ఎవరికీ ఉండదు. కాబట్టి ఆ విషయంలో భూమన కరుణాకర్ రెడ్డి అసలు విషయాలేంటో చెప్పాలి. ఇదే సమయంలో మరొక ఇంపార్టెంట్ డెవలప్మెంట్ జరిగింది. ఈ అంశం మీద తిరుపతికి చెందినటువంటి వార్త అనే పత్రిక విలేకరి కోర్టుకు వెళ్ళారు.
దాని మీద ఏపీ హైకోర్టు మొన్న శుక్రవారం నాడు ఒక ఆదేశం ఇచ్చింది, ఇంపార్టెంట్ ఆర్డర్ ఇచ్చింది. ఏమిటి ఇంపార్టెంట్ ఆర్డర్ అంటే, ఏ విధంగా ఈ కేసులో రాజీ చేసుకున్నారు, లోక్ అదాలత్ వాళ్ళు ఏ విధంగా రాజీ చేశారు, ఎవరిచ్చారు ఈ అధికారం? ఒక పెద్ద దొంగతనం జరిగితే ఆ దొంగతనం లోతులోకి వెళ్లకుండా ఏదో ఇద్దరు వ్యక్తుల మధ్య ఏదో తగాదా అయినట్టుగా లోక్ అదాలత్లో ఏ విధంగా రాజీ కుదురుతుంది అని చెప్పి కొన్ని వ్యాఖ్యానాలు చేసి ఈ లోక్ అదాలత్ చేసినటువంటి రాజీని రద్దు చేశారు AP high court justice Gannamaneni Ramakrishna Prasad గారు. చేయడంతో పాటు ఈ కేసుని దర్యాప్తు చేయాల్సిందిగా సిఐడి ఐజీకి టీటీడీ వారు లేఖ రాయాలి, దీన్ని సమూలంగా సంపూర్తిగా లోతుగా దర్యాప్తు చేయాలి, చేయమని కోరాలి టీటీడీ వారు అని చెప్పి ఆయన ఆదేశాలు ఇచ్చారు. సో ఆ ప్రకారం ఇప్పుడు టీటీడీ వాళ్ళు సిఐడికి ఈ కేసును అప్పచెప్పాలి. సో ఇప్పుడు బయటపడాల్సిన విషయాలు రెండు ఉన్నాయి. ఒకటి, అసలు చోరీ ఎంత జరిగింది, ఏ స్థాయిలో జరిగింది, రవికుమార్ అనేటువంటి ఉద్యోగి ఒక్కడే చేశాడా, చేసిన తర్వాత పోనీ అతను మళ్ళీ వెనక్కి ఆస్తులు ఇచ్చినప్పుడు మొత్తం ఆస్తుల్ని టీటీడీకి ఇచ్చాడా, లేదా అతని దగ్గర ఉన్న ఆస్తుల్ని అప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు, టీటీడీకి చెందినవారు, పోలీసు ఉన్నతాధికారులు, తిరుపతిలో ఉన్నవాళ్ళు వీళ్ళే పంచుకున్నారా? ఎందుకంటే ఆ తర్వాత కొన్ని వార్తలు వచ్చినాయి. ఈ రవికుమార్ అనే అతను చెప్పాడు, నన్ను వేధించి భయపెట్టి నా ఆస్తులన్నింటినీ కూడా వాళ్ళు రాయించేసుకున్నారు కొంతమంది అని అతను ఆరోపించినట్టుగా కూడా వార్తలు వచ్చినాయి. కాబట్టి ఆ విషయం తేలాలి. ఎవరు రాయించుకున్నారు, ఎవరా వ్యక్తులు, బోర్డులో ఉన్న వాళ్ళ, ఇతర స్థానిక వైసీపీ తిరుపతి నాయకుల, ఇక పోలీసు అధికారులు అయితే ఎవరు వాళ్ళు, ఈ విషయాలన్నీ బయటికి రావాలి. ఇప్పుడు భానుప్రకాష్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, ఈ కేసుకు సంబంధించి ఒక ఉద్యోగి బయటకు వచ్చి అన్ని విషయాలు చెప్తాడు త్వరలో అన్నాడు. ఆ ఉద్యోగి ఎవరు? రవికుమార్ అయి ఉంటాడు. రవికుమార్ బయటకు వచ్చి చెప్పాలి ఏం జరిగింది వాస్తవంగా, అతను ఎంతకాలంగా ఎంత డబ్బుని చోరీ చేశాడు పరకామణి నుంచి, చోరీ చేసిన తర్వాత అందులో ఎంత భాగాన్ని టీటీడీకి వెనక్కి ఇచ్చాడు, మిగతా ఎన్ని ఆస్తుల్ని ఎవరు కాజేశారు అతన్ని భయపెట్టి అనే విషయాన్ని చెప్పాలి. రెండవది, ఇప్పుడు సిఐడి వాళ్ళు కనుక లోతుగా దర్యాప్తు చేస్తే వాస్తవంగా ఎంత చోరీ జరిగింది పరకామణి నుంచి, భక్తులు ఇచ్చిన కానుకల నుంచి, దీనికి వెనక ఎవరన్నా అండ ఉన్నారా లేదా, ఇందులో రాజకీయపరమైనటువంటి మద్దతు ఏమన్నా దొరికిందా నిందితులకి లేదా, ఈ విషయాలన్నీ తేలాలి. చివరిగా ఏమిటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం అనేది అవినీతి పరులకి, అక్రమార్కులకి అడ్డాగా మారింది. మరీ ముఖ్యంగా రాజకీయ నాయకులకి తేరగా కాజేయడానికి ఒక అనువైన ప్రదేశంగా ఉంది. భక్తులేమో భక్తితోటి ఉదారంగా విరాళాలు ఇస్తున్నారు, వందల వేల కోట్ల రూపాయలు బోలెని కానుకలు ఇస్తున్నారు, బంగారం, వెండి, డబ్బు అన్ని రూపాల్లో. ఇవాళ తిరుమల అనేది రాజకీయ నాయకులకి ఒక గనిగా మారింది. అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎంతైనా కాజేయచ్చు అనేటువంటి వాతావరణం ఉంది. దానికి తాజా ఉదాహరణ ఈ పరకామణి చోరీ ఉదంతం.